నమస్తే, welcome to SP news. Thurpu Godavari జిల్లా సీతానగరం మండలం వంగలపూడి గ్రామ పంచాయతీ ఆదోర్ చెరువు సమీపంలో ఏళ్లు తరబడి నివసించే యానాది సామాజిక వర్గానికి చెందిన సుమారు 30 కుటుంబాల జీవితాలు నేటికి దుర్భరంగానే ఉన్నాయని ఇండిగిమెల్లి సతీష్ ఆరోపించారు. ఈ సందర్భంగా విలేకరులతో సతీష్ మాట్లాడుతూ స్వాతంత్రం రావడంతో అణగారిన వర్గాల్లో వెలుగులు వచ్చాయి అనేది వీరిని చూస్తే అది ఎంతవరకు సాధ్యమైందో వీరిని చూస్తే తెలుస్తుందని అన్నారు. వీరి నివాసాలు నేటికి బురదమయంలోనే ఉన్నాయని, ఈ కుటుంబాల యజమానులకు చదువు లేకపోవడం వలన Aadhaar card, ration card, caste సర్టిఫికెట్లు ఏ విధంగా చేయించుకోవాలో తెలియని సందర్భం ఎదురైందన్నారు. దాంతో ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని పథకాలను వీరు కోల్పోతున్నారని, గతంలో ప్రవేశపెట్టిన పథకాలు వీరికి అంతంత మాత్రమే అందాయని, నేటి ప్రభుత్వం చొరవ చేసి అమాయకులైన ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన యనాదుల కుటుంబాలను ఆదుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. సరైన విద్యుత్తు సదుపాయం లేక, తాగడానికి మంచినీళ్లు కుళాయిలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఇండిగమెల్లి శ్రీనివాసరావు, ముప్పిడి ప్రభాకర్ రావు, బొబ్బిలి రమేష్, కొక్కిరిపాటి వెంకటకృష్ణ, దారా నాగు, ముప్పిడి నాగరాజు, బొబ్బిలి వెంకటేష్, ఇండిగమెల్లి బాలాజీ, అరుంధతిపేట యూత్, గ్రామ పెద్దలు, యానాది సామాజిక వర్గానికి చెందిన పలు కుటుంబాల వారు పాల్గొన్నారు.
వచ్చిందా? ఓకే.
మామిడి తోటలోకి వెళ్ళిపోయారు. మామిడి తోటలోకి వెళ్తారు కదా అవి ఫోన్ చేయండి, మేము రోడ్డు మీద పెట్టుకుంటా ఫోన్ చేయమని. ఇలా మామిడి తోటలో
అక్కడ కోట రేట్లు లేదా? మీ అమ్మ వాళ్ళు దాంట్లో నీ పేరు లేదా?
ఎవరు వచ్చి ఏది అడిగినా 10 సంవత్సరాలు ఉంటున్నామండి, మేము అత్తరింటి నుంచి ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఉంటున్నామండి. మాకు స్థలాలు అనుకూలంగా లేవు. నెక్స్ట్ ఇంకేంటంటే ఎన్ని పట్టుకుని వెళ్ళిపోతున్నారు కాబట్టి వెళ్ళిపోతున్నారు తప్ప మాకు ఏది అందిస్తానికి ముందుకు ఎవరు వస్తలేదండి దాంట్లో. దానికి సంబంధించి మాకు ఆధార్ కార్డులు అన్నారు, ఉండటానికి ఇల్లు అన్నారు, ఎవరు స్పందించలేదు. మీరు మాకు స్పందించారు. సార్ మేము వచ్చాం, రేపు ఇంకొకరు వస్తారు. ఎవరు వచ్చినా 10 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి. మా పరిస్థితి ఇదండి. ఓట్లు వేయించుకుంటున్నారు కానీ అమాయకులు
అదే అడుగుతున్నా. అసలు అక్కడ గూట్లో చూస్తలేదు ఒకళ్ళని అక్కడ నుంచి ఆడితే బాగోదా? మాటలు ఉన్నారు ఎందుకు?
సరే బయటకు అంటారు తల్లి.
బయట
ఓకే.
స్కూల్కి వెళ్తలేదా మీరు ఎవరైనా?
ఆ అమ్మాయి వెళ్తుంది.
ఏం చదువుతున్నామా?
వెళ్తుంది, మూడో క్లాస్ చదువుతుంది.
ఎక్కడ
ఎక్కడ మన విజయదుర్గ స్కూల్లో.
వెళ్తున్నామా? చదువుకుంటున్నావా? నువ్వమ్మా చదువుకుంటలేదు.
ఏ అమ్మాయి మానేసింది.
మీకు అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయమ్మా?
ఉన్నాయి,
ఉన్నా? నీకు లేదమ్మా?
ఉంది ఉంది.
అందరికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి.
ఓకే చాలు.
అందరికీ రేషన్ కార్డు అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి.
మీ సమస్యలు ఇటు చెప్పండి బాబు. అయిపోయిందా?
10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి పట్టా భూములు కాదండి, సగం ఉన్నాయి, సగం లేవు.
పట్టా భూములు అయ్యండి, పట్టాలు ఇవ్వలేదా మీకు? సగం ఉన్నా సగం లేవు. మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు
ఎందుకంటే మనం అలా మేము చిన్నప్పుడు కాడి నుంచి ఇంకా అలా చేసుకుంటాం, ఇంకా అలాగే ఉంటున్నామండి మేము.
చాలు.
మన వాళ్ళు ఒకరిని మర్చిపోయి చూస్తాం.
మొత్తం పెడతాను, అందరికీ పెడతాను.
పెట్టు రాజేష్, నువ్వు కూడా పెట్టారు.
ఊరు అవి తీయని తీసి ఒకటి ఒకటి పిన్నులు.
ఒకటొకటి పెట్టాలి మగవాళ్ళకి పెట్టి.
అనే గుండు సీతులు నీ దగ్గర ఉన్నాయా?
అక్కడే ఉంటాయి. నా దగ్గర నాలుగెన్నో ఉంటాయి చూడు, బుక్లో ఉంటాయి.
దాని కింద ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి గుడి చూడు.
తిరగేసాను దానిలో.
ఆ పెద్ద అతను కట్టు. పొడుగ్గున్న వాళ్ళు కొంచెం వెనక్కున్నామని, మీ మగవాళ్ళు వెనక్కున్నాయా? ఆడళ్ళు కాపాడతలేదు.
చాలు కదా, ఎదురున్న పెట్టాం కదా,
సరిపోతాయా?
చాలు చాలు, ఎదురున్న వాళ్ళు పెట్టాం కదా, నేను పెడతాను.
అదే అలా పెడుతున్నాను.
నువ్వు సరిగా ఉండరు, గాంధీ తాత వచ్చేస్తాను నీ దగ్గర.
కొట్లో గుర్తుంది.
ఇంకా నాకుంటూ పండిపోతుంది ఇంకా మనకి.
అనే ఓకేనా అనే
తమ్ముడు పెద్ద రైడ్ కడుతున్నా.
చాలు.
అయ్యా వాళ్ళిద్దరికి ఎట్టు తమ్ముడు, అదిగో
ఆడిగట్టు చదువు
ఇదిగో
తమ్ముడు వాళ్ళిద్దరికి ఎట్టు వెనకాల ఉన్న వాళ్ళకి.
ఆడిగట్టు ఆడుకో రాజేష్ నీకెట్టు ఇవి వాడు వచ్చి
ఎలా పుచ్చుకో, పుచ్చుకో.
స్వతంత్ర పోరాడిన ఈడే.
తాతకి
అడుగు
పెడతాను పెడతాను.
ఆ తాత కండువా కెట్టు.
అని అయిపోయిందా?
ఆడికి ముసలాడికి ముసలాడు కండువా చెట్టు ఇది ఇక్కడ ఉంది కాదు.
ముసలోడు
ఏంటనుకుంటున్నావు ఇక్కడ?
ఇచ్చేయండి, తింటారు, ఇచ్చేయండి, తింటారు.
పట్టు పట్టు
ఇవ్వండి, మీ తలకోటి ఇచ్చేయండి అనియా. వెళ్ళు.
పండు
డాడీ తీసుకున్నారా మీరు?
రనియా
సతీష్ కొంచెం ఎదరు. అంతే అంతే అంతే, ఇంకా జరగ.
ఇల్లు
హలో
తీసుకున్నావా?
తీసుకోండి.
ఎలా తిరుగు
లడ్డు లడ్డు
తాళం తీసి తాళం
అందరికీ
చిన్నపిల్లకి అమ్మ, చిన్నపిల్లకి
మీ ఊళ్ళోనే ఉన్నాను.
లేని వాళ్ళు మొహమాటం లేకుండా అమ్మా
నోట్లో పెట్టకదు,
అమ్మ. దూరంగా తీసేసి పిల్లల దగ్గర తీసేసుకో, గుచ్చుకుంటారు మళ్ళీ పిల్లలు కుదురుండరు.
తమ్ముడు ఇంకా వెనుక్కున్నారు ఐదుగురు అమ్మ మీకు.
అలాగే వెనకాల ఉన్న వాళ్ళకి ఇవ్వండి వెళ్ళి.
ఇంకా ఉన్నారు.
ఇదిగో మందలేని వాళ్ళు ఎవరు
అడగండి.
అడగండి అమ్మ. ఒక నోటికాడ అంటే ఒక నోటికాడ అందకపోతే మాది పాపం అవుతుంది.
అది అమ్మాయి వచ్చింది చూడండి, అమ్మాయి వచ్చింది.
అందరికి అంతే అందరికీ సంతోషం.
మీకు తీసుకోవాలంటే పెద్దనా?
అమ్మ ఓకే రైట్.
ఓకే ఉంచు.
ఇంకా ఉన్నారమ్మా పిల్లలు?
ఎవరికైనా వస్తారు కదా, ఇద్దాం ఇద్దాం.
ఎలా తింటారు?
ఇంకెవరు?
నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వంగలపూడి గ్రామం అండి. నా పేరు ఇండుమల్లి వెంకట శ్రీనివాసరావు అంటారండి. అలాగే మా గ్రామంలో చివరన్న కాజూరు చెరువు అని అంటారండి. ఆ చివర యానాదులు అందరికీ స్థలాలు గట్రా ఇచ్చారండి, గవర్నమెంట్లో ఇచ్చారండి. అయితే వాళ్ళు ఉండడానికి నివాసం అంటే ఇచ్చారు, కానీ కింద నీటిలోని బందలో నివసిస్తున్నారండి. కాబట్టి మేము ఈ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం పురస్కరించుకుని మొత్తం మా పేటలో ఉన్న కుర్రలు మేము కలిసి సతీష్ ఆధ్వర్యంలో మేము ఇక్కడికి వచ్చి ఇలా బాగోగులన్నీ మేము అడిగామండి. అడగ్గా వీళ్ళందరూ మాకు కొంతమంది కోట సీట్లు లేవంటున్నారు, కొంతమంది ఏమో ఆధార్ కార్డులు లేవంటున్నారు. అలాగే వీళ్ళు నివసించే గవర్నమెంట్ ఇవ్వడం అంటే ఇచ్చింది కదా స్థలాలు, వాళ్ళు నివసించడానికి గోతులో ఉంటున్నారండి. వాళ్ళ పాములనగా పొట్టనగా ఇవన్నీ గోతులోనే నివసిస్తున్నారు. కాబట్టి మన కూటమి నాయకులు, కూటమి ప్రభుత్వం వీళ్ళని స్పందించి వీళ్ళకు దారి చూపించి వీళ్ళని కాలనీలు కానీ, అలాగే రేషన్ కార్డులు కానీ, అలాగే ఆధార్ కార్డులు కానీ వీళ్ళకి ఇచ్చి వీళ్ళని ఆదుకుంటారని మా పేట తరపుని అలా కుర్రోళ్ళందరం కలిపి సేవ చేస్తూ, అలాగే వీళ్ళకి కూడా సేవా వృత్తితో మేము ముందుకొచ్చి వీళ్ళకి సేవ చేద్దామనే భావంతో మేము వచ్చాం. అదేవిధంగా మీ మన ప్రభుత్వం స్పందించి వీళ్ళకి తగిన న్యాయం చేకూరుతారని కోరుకుంటున్నాం.
తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం వంగలపూడి గ్రామం, బొబ్బులు రాజేష్ మాట్లాడుతున్నానండి. ఈ వంగలపూడి గ్రామానికి మా ఊరికి చివరి నిశాంజి మూలకే యానంద్రోళ్ళకి అన్ని స్థలాలు ఇస్తాం జరిగిందండి. స్థలాలంటే ఇచ్చారు కానీ వాళ్ళకి ఏ విధంగా సహకరింపు లేదండి. పిల్లలకు కానీ వాళ్ళకి కానీ పిల్లల చదువుకు కానీ దాటర్ వయసుకాలు కానీ వాళ్ళ ఉండే నిల స్థలాలు కానీ ఎవరు ఇంతవరకు స్పందించలేదండి. మరి అలాగే చిన్న చిన్న కార్యక్రమాలు మన ఇన్మెల్ సతీష్ గారు ఇలాంటి వాళ్ళకి సహకారం అందించుకుంటా మాలాంటి వాళ్ళని తీసుకొని అతను వెంట మేము నడుస్తా ఆయనతో పాటు మా వంతు సాయం కూడా చేయటం తీసుకొని వస్తున్నామండి. మరి ఇలా ఈ స్వతంత్రం వచ్చిన రోజుని మేమందరం ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఏదో స్వీట్ ఇద్దామని వచ్చినప్పుడు ఈ పరిస్థితి చూస్తే మాకే బాధగా ఉంది. వీడి వాళ్ళని తీసుకొచ్చి ఇది పై లెవెల్కి వెళ్ళాలి, వీళ్ళ పరిస్థితులు ఎలాగే ఉండిపోతున్నాయని ఇలాగా ఈ స్థలాలు చూస్తే భోజనాలకు కానీ ఉండటానికి కానీ చాలా దారుణంగా ఉన్నాయండి. ఈ బాధ చూసి మేము చాలా కుదాలు పడిపోయాము ఇక్కడ. కానీ దాన్ని ఏదో దృష్టికి ఈ సతీష్ ద్వారాగా ఫౌండేషన్ ద్వారాగా తీసుకెళ్ళి అధికారం దృష్టిలో పెడదామని మేము ఈ కార్యక్రమం పెట్టామండి. దయచేసి ఈ గ్రామంలో కులం మతాలు లేకుండా, పార్టీ విధానం లేకుండా వీళ్ళని ఓ స్థానానికి తీసుకొచ్చి భాగ్యం మీ నాయకుల దగ్గర ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా దీన్ని ఓ దృష్టి తీసుకొని వీళ్ళకంటూ ఒక ఏర్పాటు చేస్తే మీరు మేము అందరం వీళ్ళకి రుణపడి ఉంటామండి. ఈ
అందరికీ నమస్కారం. సతీష్ అండి. 78వ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఈరోజు ఈ నిరుపేదలైన వాళ్ళతో జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉందండి. కానీ బాధాకర విషయం ఏంటంటే వీళ్ళ దగ్గరకు వచ్చి ఈ పరిస్థితి చూసినప్పుడు వీళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని మా గ్రామ పెద్దల సహకారంతో శ్రీధన్య, రాజేశన్య, ప్రభాకర్రావు గారు, కొక్కుపాటి వెంకటకృష్ణ వీళ్ళందరి సహకారంతో తీసుకొచ్చి వీళ్ళ దుస్థితి చూపించినప్పుడు చాలా బాధాకరంగా ఉందండి. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా సరే ఇంకా అణగారిన వర్గాల కింద వీళ్ళు ఇంకా మట్టిలో జీవిస్తున్నారు. ఇంకా చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు వీళ్ళు. అంటే చదువు లేకుండా, ఉన్నత విద్యలోకి వెళ్లకుండా, ఒక కనీసం వసతులు లేవు. అలాగే ఆధార్ కార్డు కానీ, షుగర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ ఏమీ లేవు. దయచేసి ప్రభుత్వం వారు స్పందించి వీళ్ళకి తగిన సహాయం అందించాలని, ఆ సహాయంతో పాటు మేము కూడా ఎంతో కొంత సహాయం చేసి ప్రభుత్వానికి తోడ్పడతామని కోరుకుంటున్నాను. నమస్తే.
మొత్తం పిల్లలతోటి మొత్తంగా మొత్తం నీరు ఎలాగుందో చూసాను, గంగలాగా వచ్చేస్తుంది నీరు. మొన్న గంగలాగా వచ్చేసిందండి వర్షం. మొత్తంగా ఏ తలాలను మొత్తంగా నువ్వు చెమ్మ అయిపోతుందండి, మొత్తం అన్నీ అయిపోతుందండి. ఏమి లేకోకుండా అనుకుంటున్న పిల్లలతోటి మొత్తంగా శ్రమలో ఉంటున్నామండి. ఎవరు మీరు ఏమైనా పూసుకుంటే మీరు అందరు కొంత కదంతా తలలు కట్టిస్తే ఆనందంగా ఉంటుందండి. మీరే కదా దేవుళ్ళు ఎవరైనా మీరు పూసుకోవాలండి.
సగం మంది కూడా సగం మంది లేదండి.
సగం లేరు, సగం ఉన్నారండి. మీరే కదా అంత
మంచినీళ్ళు లేదండి, పెద్ద అందుబాటు కూడా వస్తలేదండి.
మనుషులు లేవండి. ట్యాంక్ ఒకటి వస్తుందండి, ట్యాంక్ ఒకటి వస్తుందండి. దాని గురించి అండి, దాని గురించి అంటున్నామండి. అందరూ గుడికాడ ఒకసారి పడుకుంటున్నామండి. ఇల్లు అంతా శ్రమలో అయిపోతుందండి. ఇగో గోతులు గొయ్యిలు కింద ఉంటున్నాయండి. కొద్దిగా అంతగా మెరక మొత్తం పైకి లెగ్గొడితే మీ దైవాలు ఉండి ఆ దేవుడు సలగ చూస్తాడు మిమ్మల్ని అండి.
మట్టి దోలించేస్తే మాకు ఇల్లు కట్టి పసుపులేటి పాపయ్యమ్మ నా పేరు. నా పేరు పాపయ్యమ్మ అండి. మాకు ఇల్లు కట్టిపోయేలాగా, మాకు ఇల్లు గొయ్య మళ్ళీ మాకు మట్టి తోలేసేలాగా మాకు సహాయం చేసి, మాకు నీళ్ళు లేకుండా మాకు నీళ్ళు అసలు వస్తలేదండి. మాకు అన్న కోనలు కట్టించేలాగా మాకు సహాయం చేసేలాగా, రైతులందరూ పిల్లలకి చదువు చెప్పేలాగా, రేషన్ కార్డులు వచ్చేలాగా చెయ్యండి మాకు.
మాకు మా అందంగానూ మాకు ఇల్లు కట్టిపించింది దయదయ్యేలాగా మాకు అందంగాను పిల్లలతోటి జలాలతోటి మాకు చక్కగా చూసేలాగా.
నా పేరు మేడా పైడమ్మ అండి. అయితే మేము ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాల పైన అవుతుందండి. అయితే మాకు ఇంకా కాలనీ గట్టా ఏమీ కట్టించలేదండి. నీళ్ళ సౌకర్యం కూడా సరిగ్గా లేదు. మా పిల్లలకు కొంతమందికి ఆధార్ కార్డులు లేవండి, కొంతమందికి రేషన్ కార్డులు లేవు. ఇవన్నీ సక్రంగా గవర్నమెంట్ వాళ్ళు సక్రంగా చేస్తారని అనుకుంటున్నామండి. అది జిల్లా కలెక్టర్ గారు ఇవన్నీ స్పందించి మా యందుండి ఇవన్నీ మాకు నిర్వహిస్తారని ఆశిస్తున్నామండి. ఇంకేమి పిల్లలకి ఆధార్ కార్డులు లేవండి. ఆధార్ కార్డులు ఈ సేవ కాడికి వెళ్తేనేమో పుట్టిన సర్టిఫికేట్లు అండి అంటున్నారు. అయితే మరి కొంతమందికి తెలిసిండి, తెలుసున్న వాళ్ళేమో సర్టిఫికేట్లు తెచ్చుకుంటున్నారు, తెలియని వాళ్ళేమో ఏం చేస్తారండి, ఇప్పుడు ఇంకా ఆడికి దారి లేదండి. అది రేషన్ కార్డులు ఆధార్ కార్డులు కూడా కావాలండి మాకు.
మాకు ఏమి లేవండి, మాకు
ఏమీ లేవండి, ఏమీ లేని వాళ్ళు అయితే కూలీ నాలి చేసుకున్నవాడు, ఓ పూట ఉంటే ఓ పూట లేనివాడు.
లేలాంటి వాళ్ళం కూలీలు చేసుకున్న వాళ్ళు
మేము ఎస్టీకి ఎస్టీ క్యాస్ట్కి ఎస్టీ అనండి మేము.
మేము ఎస్టీలండి.